యా,
సంధ్యా థియేటర్ ఘటన నిన్న మనం చూసాం. సుమారు నాలుగు గంటల పాటు ఆయన విచారించారట. ఇరవై ప్రశ్నలు అని కొంతమంది అంటారు, పదిహేను ప్రశ్నలు అని కొంతమంది, what ever it, ఏవో ప్రశ్నలు వేశారు, అవి సమాధానాలు చెప్పారు. అవసరమైతే మళ్ళీ పిలుస్తామని చెప్పారట. ముఖ్యంగా బౌన్సర్ల పాత్ర మీద ఎక్కువ దృష్టి పెట్టినట్టు ఇక్కడ మనకు కనిపిస్తున్నది. మరొకరిని అరెస్ట్ కూడా చేయడం జరిగిందట, ఆంటోనీ అనే అతను. అంటే బౌన్సర్లు ఒక్క అల్లు అర్జున్ ఈ ఎపిసోడ్లోనే కాకుండా చాలా అంశాల్లో వాళ్ళు ఓవర్ యాక్షన్ కూడా కొన్ని కొన్ని ప్రమాదాలకి, కొన్ని కొన్ని ఇబ్బందికర పరిస్థితులకి దారి తీస్తుంది అని. అసలు వీళ్ళ పాత్ర ఏంటి?
బౌన్సర్లు అనేవాళ్ళు వ్యక్తిగతంగా పెట్టుకునేటటువంటి అంగరక్షకులు, వాళ్లకు రక్షణ చేయడానికి తప్ప అదే అధికార పదవిలో ఉన్న వాళ్ళకైతే సెక్యూరిటీ గార్డులు, ఎన్ఎస్జీలు, లేకపోతే బ్లూ క్యాట్లు, ఇట్లా రకరకాలు ఉంటాయి.
అవును
కాబట్టి ఇక్కడ ప్రైవేట్గా ఇది రాను రాను బౌన్సర్స్, ప్రైవేట్ సెక్యూరిటీ అపార్ట్మెంట్లు ఇవన్నీ పెరిగిపోవటం, వీటన్నిటితో ప్రైవేట్ సెక్యూరిటీ అనేది ఒక పెద్ద ఇదైంది. ప్రైవేట్ సెక్యూరిటీ అనేది పబ్లిక్ సెక్యూరిటీకి ఏమైనా ముప్పుగా తయారవుతుందా అనే ఒక సమస్య కూడా ఉత్పన్నమవుతుంది ఈ మధ్య.
అవును
చాలా సందర్భాల్లో ప్రైవేట్ సెక్యూరిటీకి ఇచ్చేస్తున్నారు ఇప్పుడు ఆలయాలు, లేకపోతే కీలకమైన సందర్భాల్లో కూడా ఓవరాల్గా కూడా కార్పొరేట్ ప్రైవేటైజేషన్ వస్తుంది. కాబట్టి ఈ యాక్టర్లు ముఖ్యంగా కాస్త స్టార్డమ్ ఎక్కువ ఉన్న వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ దగ్గరికి ఇటు ఎగబడేటటువంటి అభిమానులు ఉంటారు, వాళ్ళని ఆపడం వాళ్ళ నుంచిగా అన్నట్టుగా పెడుతున్నారు. వీళ్ళు శృతి మించుతుంటారు చాలా సందర్భాల్లో.
అవును
కొంతమంది హీరోలేమో ముందే మా చాలా గౌరవంగా చెప్తూ ఉంటారు, బలవంతంగా ఒకరిద్దరిని ఆపినా ఎక్కువ భాగం వాళ్ళ చుట్టూ ఒక వలయం కట్టడం ఇదంతా గతంలో ఇంత ఉండేది కాదు. కానీ ఈ మధ్య అది పెరిగిపోయింది. ఈ రెండు మూడు కేసుల్లో అది తీవ్ర స్థాయికి కూడా దాటింది. ఇప్పుడు మీరు మోహన్ బాబు ఉదంతంలో కూడా బౌన్సర్ల పాత్ర చాలా ఎక్కువగా వచ్చింది.
అవును, పోటాపోటీగా అక్కడ పెట్టారు.
అక్కడ పోటా పోటీగా అది వ్యక్తిగతం కదా, నిజానికి స్టార్స్గా వాళ్ళకి అంత ఉండేది అంత సీన్ ఏం లేదు, కానీ పెట్టుకున్నారు.
అవును
అంటే అదేదో చట్టబద్ధమే అన్న స్థాయిలో మీరు దారిలో కూడా చూస్తే వాళ్ళు వెళ్ళేటప్పుడు మొత్తం రోడ్డు అంతా ఆపేసేయటం, పోలీసుల పాత్ర వాళ్ళే తీసుకోవటం అనేది చాలా ఆశ్చర్యం అవుతుంది.
అవును
ఇక్కడికి వచ్చేసరికి సంధ్య థియేటర్ ఘటనలో బౌన్సర్లు చెప్పారా లేదా, ఇప్పుడు బౌన్సర్లు అనేవాళ్ళు ఒక బఫర్ లాగా తయారవుతున్నారు ఇక్కడ.
ఎస్
అల్లు అర్జున్కు తెలిసిందా లేదా, అసలు ఆలస్యానికి కారణం ఏంటంటే మేము వాళ్ళకి చెప్పాం, వాళ్ళు మమ్మల్ని పోనివ్వలేదు అని సాక్షాత్తు డీసీపీ స్థాయి ఉన్నాయని ఒక ఆయన చెప్తున్నాడు.
అవును
కాబట్టి అటువంటప్పుడు ఇది తప్పకుండా కీలక అంశంగా వస్తుంది. కానీ నిన్న మనం చర్చించినప్పుడు అప్పుడప్పుడే విచారణ జరుగుతుంది, తర్వాత ఆయన నిశ్శబ్దంగా ఉన్నాడని వచ్చింది, కాదు కొన్నిటికి జవాబు చెప్పాడని. రెండోది ఆ వీడియోలు చూసినప్పుడు ఆయన ఉద్వేగానికి బాధకు గురయ్యాడని. After all is a young man, అందులో పెద్ద విషయమే ఉంటుంది, అలా జరిగిందనే బాధ ఒకటిను, నిజ పొరపాటు అయితే అయింది అనే పద్ధతిలో కూడా ఆయన కొంత స్పందించారనేది కూడా చెప్తున్నారు. మీకు చేరిందా లేదా, ఎవరు చెప్పారు, చెప్పలేదు, స్పెసిఫిక్ డీటెయిల్స్లోకి వెళ్ళేసరికి మటుకు మీకు తెలుసా లేదా, మీరు అనుమతి తీసుకొని వెళ్ళారా లేదా, ఈ రెండు మూడు అంశాల మీద వాళ్ళు ఎక్కువగా ఫోకస్ పెట్టారు.
ఆయన చెప్పిన సమాధానానికి కౌంటర్గా వాళ్ళు వీడియోలు చూపించారు. సో అంతవరకు జరిగిందనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. దాదాపు అదే సమయంలో ఈ బౌన్సర్ మీరు చెప్పిన ఆంటోనీ కదా, వాళ్ళ కోఆర్డినేటర్ను ఆయన్ని అరెస్ట్ చేయటం అనేది కూడా అదే సమయానికి రావటం అంటే ఇక్కడ బౌన్సర్స్ రోల్ కూడా కీలకం అవుతుంది.
అవును
ఎందుకంటే ఈయన ఏ లెవెన్ కదా, ఈ మధ్యలో చాలామంది ఉన్నారు. నిన్న ఇంకా దీనికి పూర్తి భిన్నమైన డెవలప్మెంట్ కూడా జరిగింది, అది కూడా నేను మీకు చెప్తాను. కానీ అందువల్ల నిన్న అల్లు అర్జున్ విచారణ, పోలీసుల పట్ల స్పందించిన తీరు, ఇదంతా కూడా చాలా కీలకంగా ప్రభావం చూపించింది, అందులో డౌట్ ఏం లేదు. అందులో బౌన్సర్స్ అనేవాళ్ళు మధ్యలోకి వచ్చారు. ఈ కారణం వల్ల అసలు మొన్న కూడా పోలీసు అధికారులు చెప్పారు, బౌన్సర్లు ఇష్టానుసారం వ్యవహరిస్తే మేము ఒప్పుకునేది లేదు అనే ఒక హెచ్చరిక.
అవును
మీరు ఒకరిని రక్షించటం అనేది ఎంత అవసరమో మిగతా వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడటం కూడా అంతే అవసరం అవుతుంది. వాళ్ళకేమో అథారిటీ లేదు, they are not authorized representatives.
అవును.
అందుకని అదే అది చాలా ముఖ్యం. వాళ్ళ వాళ్ళ వరకు మీరు చూసుకోండి, కానీ జరుగుతాయి ఒక్కోసారి అట్లాంటివి హఠాత్తుగా దూసు రావటము, ఇబ్బంది పెట్టడము జరగదని కూడా కాదు, కానీ దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు వేరు. ఇక్కడ అసలు ఆ సిచ్యు ఆ పరిస్థితి కాదు. చెప్పలేదా నిజంగా? ఇప్పుడు ప్రజలకు వాళ్ళకు మధ్యలో వారధులుగా ఉండి రక్షణ కల్పించాలి, కానీ ప్రజల నుంచి గోడ కట్టి అసలు సమాచారం కూడా తెలియకుండా, పోలీసులు చెప్పేది కూడా తెలియకుండా పోతే ఇంకప్పుడు ఎవరు బాధ్యులు అవుతాడు?
అవును
ఇప్పుడు అల్లు అర్జున్ మీద పడుతుంది అది, మీరు కదా పెట్టుకున్నారని వీళ్ళు అంటారు.
అవును
అందువల్ల అయితే సైమల్టేనియస్గా నిన్న మిగతా రాజకీయాల వేళ ఉంచి ఒక అరడజన్ మందికి బెయిల్ ఇచ్చారు ఈ కేసులో.
సరే. అవును.
ఇది ముఖ్యమైనది నిజానికి. అంటే వన్ సైడ్గా చూసేవాళ్ళు ఇది చూస్తున్నారు, కానీ ఇప్పుడు అల్లు అర్జున్ కూడా బెయిల్కి అప్పీల్ చేసుకుంటున్నాడని వార్తలు వస్తున్నాయి. చేసుకుంటాడు, ఎందుకంటే ఏ లెవెన్ కాదు, అంతకంటే ముందున్నటువంటి ఏ సిక్స్ ఇలాంటి వాళ్ళందరికీ కూడా బెయిల్ ఇచ్చారు, ముందస్తు బెయిలే.
ముందస్తు బెయిల్ అండి.
ఇంకా Sandeep A three, Nagaraju A nine, Gandhakam Vijay Chandu A ten, A twelve కూడా ఏ ట్వెల్వ్ కూడా ఇచ్చారు బెయిల్ నిన్న కోర్టులో. అంటే ఇది రెగ్యులర్ బెయిల్, అదేమో ముందస్తు బెయిల్.
ఓకే
హైకోర్టు ఇచ్చింది ముందస్తు బెయిల్ కూడా కాదు, ఇంటరి మధ్యంతర బెయిల్. ఇప్పుడు పూర్తి స్థాయి బెయిల్కి అల్లు అర్జున్ అప్పీల్ చేసుకోవచ్చు.
సార్, అదే పూర్తి స్థాయి బెయిల్ ఇవ్వచ్చు ఎటువంటి విచారణ ఏమీ లేకుండా,
అంటే విచారణకు హాజరవుతాము, మేము ఎక్కడికి పోము అని చెప్తే తప్పకుండా వాళ్ళను ఇంక చేసే అవసరం ఉండదు.
అంటే అరెస్ట్ చేయొద్దన్నా ఇది?
వాళ్ళు కాకపోతే ఆ కండిషన్స్కి లోబడి వాళ్ళ బెయిల్ తెచ్చుకుంటారు.
ఓకే
సో అలా అర్హులు. సో అల్లు అర్జున్ కూడా రెగ్యులర్ బెయిల్కు అప్పీల్ చేసుకోవచ్చు ఇప్పుడు అని చెప్తున్నారు.
ఓకే
అంటే ఒకటి కదా మీరు గుర్తించాల్సింది, ఇది ముందస్తు బెయిలే. హైకోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వలేదు, ఇంటరిమ్ మధ్యంతర బెయిల్ మాత్రమే ఇచ్చింది.
ఓకే
సో ముందస్తు బెయిల్ పూర్తి స్థాయిలో ఇవ్వగలిగింది స్థానిక న్యాయస్థానం, వీళ్ళకి అలా ఇచ్చింది.
ఓకే
దీన్ని దీన్ని బెయిల్ అనే అర్థంలో అనొచ్చు, ముందస్తు బెయిలా, అరెస్ట్ అయిన తర్వాత బెయిలా, కానీ ఇది బెయిల్ పూర్తి అర్థంలో.
అవును ఓకే
హైకోర్టులో వచ్చింది తాత్కాలిక బెయిల్, అదే నాలుగు వారాలే దానికి గడువు కూడా.
ఓకే.
దీనికి గడువే ఉండదు. ఇంకా మళ్ళీ పోలీసు వేరే విధంగా ఏదైనా చేసి కోర్టు చెప్తే తప్ప ఈ బెయిల్ ఫుల్గానే బెయిల్లో ఉంటుంది ఇది.
ఓకే.
అందువల్ల ఈ చిన్న తేడా ఉంది. అంటే ఇంకో వైపు నుంచి రెండు వైపులా ఇక్కడ విచారించడము, కొంచెం వేడి పెరగటము అవన్నీ ఉండగా, రెండో వైపున ఈ కేసులో కొంచెం సడలింపులు, పరిష్కారాలు ఆ దిశలో కూడా నడుస్తున్నట్టు కనిపిస్తుంది.